సరే, అలాగే కానివ్వండి.
రండి బాబు, రండి.
దయచేయండి.
పదండి.
ఈ స్వామివారికి మీరెంతో సేవ చేశారు, చాలా సంతోషం.
అంతా స్వామివారి మహత్యం. చాలా సంతోషం. మేము బయలుదేరుతామండి, ఉంటాం.
మంచిదండి.
సుబ్రహ్మణ్య, నీ దయవల్ల మంత్రిగారిని పూర్ణకుంభంతో ఆహ్వానించి సంతోషంగా సాగనంపాం. అంతా నీ దయ స్వామి. స్వామి, హారం ఏమైంది? హారం హారం కనపడటం లేదే స్వామి. ఇదేమిటయ్యా పరీక్ష నాకు? నువ్వు పరీక్షించడానికి నేనే దొరికానా? అయ్యయ్యో, హారం కనపడటం లేదు, ఇప్పుడు ఏం చేయాలి నేను? మగరాయుడు మాణిక్యం అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? ఈ ఊరు వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి? అయ్యయ్యో, నాకేం అర్థం కావడం లేదే అమ్మా. భువనా, ఘోరం జరిగిపోయిందమ్మా.
ఏమిటి ఊరు మొత్తం కలిసి వచ్చేశారు?
మీరు స్వామివారికి చేయించిన బంగారు నాకు కనిపించడం లేదని పూజారి గారు చెప్పారమ్మా.
అలాగా, వెంటనే పంచాయతీకి పిలిపించండి. కుమారస్వామికి మేం చేయించిన బంగారు హారం కనిపించటం లేదు. నేనే స్వయంగా ఆభరణాల పెట్టెలో నుంచి తీసి పూజారి గారికి ఇచ్చాను. వారిని అడిగితే, అమ్మా మీరు నాకు ఇచ్చిన మాట నిజమే, నేను స్వామివారి మెళ్ళ వేసింది కూడా నిజమే, కానీ అది ఇప్పుడు కనబడ్డం లేదు, నేను చూడలేదు, నాకు తెలియదు అంటున్నాడు. ఈ సమాధానం నాకంతగా నచ్చలేదు. అందుకే ఈ పంచాయతీని ఏర్పాటు చేశాను. ఏమిటి పూజారి గారు, దీనికి మీ సమాధానం ఏమిటి?
అమ్మా, నా గురించి మీకు బాగా తెలుసు. హారతిపళ్ళెంలో డబ్బులు కూడా ఉండిలో వేయండి అయ్యా, దేవాలయానికి ఉపయోగపడతాయని చెప్పేవాణ్ణి నేను. అలాంటి నేను ఇలాంటి తప్పు చేస్తానా? అయ్యా, దేవుడి సొత్తు అపహరించకూడదంటారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది దేవుడి సొమ్మే కదా. ఆయన సొమ్మునే అపహరించి నేనే నా వంశాన్ని నాశనం చేసుకుంటానా చెప్పండి? ఏమిటో దేవుడు నన్ను పరీక్షించడానికి ఇలా ఆడుకుంటున్నాడు అనిపిస్తోంది. నాకు స్వామి సేవ తప్పితే వేరే దారే లేదు. ఈ పంచాయతీ ఏ నిర్ణయం తీసుకుంటుందో దానికి నేను కట్టుబడి ఉంటానమ్మా, కట్టుబడి ఉంటాను.
స్వామివారి ఆభరణాలను రక్షించాల్సిన బాధ్యత పూజారి గారిది. నేను ఆయన్నేమీ దోష అనడం లేదు. పూజారి గారి మీదున్న గౌరవం చేత భువన ముఖం చూసి ఈయన నేను వదిలేస్తున్నాను. ఇంకో వారం రోజుల్లో నేనే హారం చేయించి స్వామివారికి సమర్పిస్తాను. కానీ బాధ్యత లేకుండా ప్రవర్తించిన పూజారి గారి సంగతి ఏం చేయాలి? మీరే చెప్పండి.
పోలీసులు పిలిపించి పట్టిద్దాం.
అదెలా కుదురుతుంది? మన ఊరికి ఇంతవరకు పోలీసులే రాలేదే.
మరి గుడి నుంచి ఆయన పంపించేయండి.
ఆయన పంపించాల్సిందే, ఆయన పంపించాల్సిందే.
అయ్యా, దానికంటే ఈ లోకం నుంచే పంపిస్తానంటే నేను చాలా సంతోషపడుండేవాడిని. నేను ఈ ఊర్లో ఉండేదే నా స్వామి సేవ చేసుకుంటూ ఆయన సాన్నిధ్యంలో గడపడానికి. నా స్వామికే నేను అక్కర్లేనప్పుడు ఇక ఈ ఊరితో నాకేం పని?
అది మీ ఇష్టం. ఇకపై ఈ గుడితో మీకు పనిలేదు, మీరు వెళ్ళొచ్చు. ఇదే ఈ పంచాయతీ ఇచ్చే తీర్పు.
గుడి విడిచిపెట్టి వెళ్ళాల్సిందే.
ఊరు వదిలిపెట్టి వెళ్ళాల్సిందే. ఈ పూజలు మాకొద్దు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఇదే మీ నిర్ణయం అయితే నేను ఊరు విడిచే వెళ్ళిపోతాను.
పంచాయతీ ముగిసింది.
నా మీద ఎంతో నమ్మకం పెట్టి దేవుడి ఆభరణాలని నాకు అప్పగించారు. నేనే నా బాధ్యతను విస్మరించి స్వామివారి ఆగ్రహానికి కారకుణ్ణయ్యాను. దానికి భగవంతుడు వేసిన శిక్ష ఇదనుకుని ఈ ఊరి నుంచే వెళ్ళిపోతానయ్యా. అమ్మా రా. తండ్రి సుబ్రహ్మణ్య స్వామి, ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా? సంతోషంగా ఉందా స్వామి? నన్ను నా బిడ్డని ఊరి నుంచి తరిమేస్తున్నారు కదయ్యా. సుబ్రహ్మణ్య, నన్ను క్షమించు తండ్రి, క్షమించగలవా నన్ను? సదా సర్వకాలాల్లో నీ నామాన్నే జపించి స్మరించే నన్ను దయా దాక్షిణ్యాలు లేకుండా ఈ ఊరి నుంచే తరిమేస్తున్నారు, చూస్తున్నావా తండ్రి? ఎందుకు నాకు ఈ పరీక్ష? వాళ్ళంతా సామాన్య ప్రజలు, వాళ్ళకు అర్థం కావడం లేదు. నిన్న పుట్టి ఈ వేళ బతికి రేపు పోయే సామాన్యమైన ప్రజలు. కానీ నువ్వు అలా కాదే. కోట్లాది సంవత్సరాలుగా ఈ ప్రపంచాన్ని సృష్టించి ఈ లోకంలో జరిగే పాపపుణ్యాన్ని చూస్తూనే ఉన్నావే, నీకు కూడా అర్థం కాలేదా? నువ్వు వాళ్ళలాంటి వాడివేనా స్వామి, వాళ్ళలాంటి వాడివేనా? <laughs> తండ్రి సుబ్రహ్మణ్య, నీకిద్దరు భార్యలు, కానీ పిల్లలు లేరు. అయినా తండ్రి తండ్రి అని నిన్నెందుకు పిలుస్తున్నానో తెలుసా? నువ్వే నిజమైన తండ్రివని నమ్ముకున్నాను కాబట్టి స్వామి. నువ్వు ఒక తండ్రిగా ఉండి మమ్మల్ని అందరినీ కాపాడుతావనే నమ్మకంతోనే అలా పిలుస్తున్నావు తండ్రి. ఇప్పుడు నువ్వే నన్ను వదిలేస్తే నేను ఎలా తట్టుకోగలను తండ్రి? నేను ఎలా బతకగలను?
తండ్రి, మట్టితో శిలం చేస్తే వర్షంలో కరిగిపోతుందని రాతితో శిలం చేసి చేతులెత్తి మొక్కుతున్నావు. రాతితో నిన్ను తయారు చేసినందువల్ల శిలైపోయావా? నీ మనసు రాయిగా మారిపోయిందా తండ్రి? మనుషుల్ని చూసి చూసి నువ్వు కూడా రాయిగా మారిపోయావా తండ్రి? ఈరోజు మాత్రమే కాదమ్మా, ప్రతి షష్ఠి రోజున ఈయన కోసం మౌనవ్రతం చేశావే చూడు, అందుకని ఆయన కూడా మౌనంగా ఉన్నాడమ్మా. ఈయన మనకొద్దమ్మా, మనకు వద్దే వద్దమ్మా, ఈయనతో మనకు పని లేదమ్మా. ఈయన దేవుడే కాదమ్మా, రాయి. ఈయనకి కరుణా దయ లేనే లేవమ్మా, ఈయన ఒట్టి రాయి. ఇక మీట ఈయన మొహం నేను చూడను.
అవునండి, ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చాను. అక్కడి నుంచి కుమారపురం వెళ్ళి స్వామివారిని దర్శించుకొచ్చాను. రంగస్వామి, రంగస్వామి, ఇంటి నుంచి ఫోన్ వచ్చింది, మనం వెంటనే బయలుదేరాలి.
అయ్యా అయ్యా,
ఆ కుమారపురం నుంచి తెచ్చిన ప్రసాదం, పూలమాలలు కొంచెం బండిలో పెట్టించవయ్యా.
అలాగేనయ్యా.
<laughs> చెప్పమ్మా చెప్పు. సరే సరే.
అయ్యా అయ్యా, కొంప మునిగింది.
ఏమైందయ్యా? పొద్దున్నే చేతిలో ప్రసాదం పెట్టుకుని కుయ్యో మొర్రో అంటున్నావు?
అయ్యా, తమరు కుమారపురం వెళ్ళినప్పుడు స్వామి దండ మీకు వేసి సన్మానించారు కదా, ఆ దండతో పాటు స్వామివారి హారం కూడా వచ్చిందయ్యా.
అవును,
అయ్యగారు, చాలా పెద్ద అపచారం జరిగిపోయింది అయ్యగారు.
ఇది స్వామివారి హారం. వెంటనే వాడికి ఫోన్ చేసి విషయం చెప్పాయా.
హలో
హలో, మగరాయుడు మాణిక్యం గారేనా?
అవును, నేనే మాట్లాడుతున్నాను, చెప్పండి.
మాణిక్యం గారు నమస్కారం. అమ్మా, నేను మంత్రి గారి పిఏ రంగస్వామిని మాట్లాడుతున్నాను. మీకు విషయం చెప్పాలమ్మా.
ఆ
ఏం లేదమ్మా, ఒక చిన్న పొరపాటు జరిగిపోయింది. అది మొన్న మంత్రి గారు అక్కడికి వచ్చినప్పుడు మీరు స్వామి దండ వేసి సన్మానించారు కదమ్మా, ఆ మాలతో పాటు స్వామివారి హారం కూడా వచ్చిందమ్మా.
అవును. అయ్యో
అది చూడగానే అయ్యగారు చాలా భయపడుతున్నారమ్మా, ఏదైనా అపశకునం జరుగుతుందో అని కంగారు పడుతున్నారు. ఏంటమ్మా మాట్లాడట్లేదు? మా మంత్రి గారు ఇక్కడి నుంచి బయలుదేరి హైదరాబాదు వెళ్లేలోపు అయ్యగారే స్వయంగా అక్కడికి వచ్చి మీ హారం మీకు అప్పచెప్తానని చెప్పమన్నారమ్మా.
అయ్యో అయ్యో భగవంతుడా, భగవంతుడా, తప్పు జరిగిపోయిందే. నేను చేసిన తప్పు వల్ల ఒక మంచి మనిషికి అన్యాయం జరిగిపోయిందే. అయ్యో భగవంతుడా, నా పొరపాటు దిద్దుకోవాలి, ఆయన్ని మన్నించమని వేడుకోవాలి. ఆయన ఎక్కడున్నాడని వెతకను. అయ్యో అయ్యా, ఎక్కడున్నారయ్యా మీరు?
చేస్తున్నాడు అటు చూడన్నా, మాటల్లోనే వచ్చాడు.
నమస్కారం సుబ్రహ్మణ్య స్వామి, రండి.
నమస్కారం. నమస్కారం. ఏమయ్యా బాగున్నావా?
మీ దయ వల్ల నేను ఓహోని వెలిగిపోతున్నా.
నా గొప్పతనం వల్ల కదయ్యా, నీ మంచితనం వల్ల నువ్వు బాగుపడ్డావు.
ఏంటి ఇటు వచ్చారు? ఏం కావాలో చెప్పండి.
ఓ పది రూపాయలకి జీడిపప్పు ఇవ్వు.
క్యాషా? నాకా? మీ దగ్గర నేను తీసుకోలేనండి.
నా దగ్గర డబ్బులు తీసుకోవా? అయితే నీ జీడిపప్పు నాకు అక్కర్లేదు.
అయితే ఓకే ఇవ్వండి.
అలా రా దారికి. పది రూపాయలకి ఇన్ని జీడిపప్పులా? జీడిపప్పు రేటు ఇంతగా పడిపోయిందని ఇంతవరకు నాకు తెలియదే. ఇదిగో నా ఇరవై రూపాయలు. ఇలాంటి సీసాలు ఇంకో రెండు. ఏంటి బుర్రగోకుంటున్నావు?
అదేంటంటే అదేంటంటే దాని రేటు అంతే.
అదంతేనా? ఇలా చూడవయ్యా, నా పేరు మీద కొట్టు పెట్టినంత మాత్రాన ఇలా రేట్లు తగ్గించిచ్చావనుకో నువ్వు దివాలా తీయాల్సిందే. దేవుడు వచ్చినా సరే, మీ చుట్టాలు ఎవరైనా వచ్చినా సరే బిజినెస్ని బిజినెస్గా చేయాలి. పది రూపాయలకి ఎన్ని ఇవ్వాలో తెలుసా? ఇవిగో ఇన్ని.
అవునండి.
మిగతా నువ్వు అడ్డు పెట్టుకో. వస్తా.
చాలా.